నమస్కారము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఆదోనిలో ఒక మెడికల్ కాలేజ్ మంజూరైంది గత ప్రభుత్వము. ఇది ప్రైవేటీకరణ చేస్తున్నారని మీడియా ద్వారా వస్తున్నాయి. ముఖ్యమంత్రి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు kurnool జిల్లాలో ఆదోని మెడికల్ కాలేజ్ ఉంటే బాగుంటుంది, ఉపాధి కోల్పోతారు. కనీసం ఒక 100 మంది నోటిఫికేషన్ ఉంది. డబ్బులు 500 రూపాయలు డీడీ కట్టి నిరుద్యోగులు 4500 మంది నోటిఫికేషన్ నవంబర్ డిసెంబర్ ఇచ్చినారు. వాళ్ళ గతి ఏం కావాలా నిరుద్యోగులది? మెడికల్ కాలేజ్ ఉంటే అంతా డెవలప్మెంట్, గుడ్ డెవలప్మెంట్ అవుతుంది, ఉద్యోగాలు వస్తుంది, ఎంబీబీఎస్ సీట్ ఈడే చేయొచ్చు. వేరే kurnoolకి నంద్యాలకు దూరము, పల్లెటూరు విలేజ్ వాళ్ళకి చాలా సౌకర్యం ఉంటుంది అనేది ఈ విషయాన్ని మా చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత హెల్త్ మంత్రి గారికి మీరు ఇంకొకసారి ఆలోచించి మెడికల్ కాలేజ్ ఆదోని ఖచ్చితంగా ఉండాలా. ఎందుకంటే వెనుకబడింది సెకండ్ బాంబే ఆదోని. ఈ మిల్లులు పోయినాయి, అన్ని మూతపడినాయి. మెడికల్ కాలేజ్ ఉంటే ఉపాధి ఉంటుంది అనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వ దృష్టి కూడా తీసుకుపోతున్నానని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఉద్యోగులు నిరుద్యోగులు చూస్తున్నారు చాలా మంది. నోటిఫికేషన్ జారీ అయింది, ఉద్యోగాలు భర్తీ చేయాలా. మా ముఖ్యమంత్రి దయచేసి మీరు ఆ నిరుద్యోగుల్ని ఏమి చేయొద్దండి. రిజర్వేషన్ ప్రకారం 4% రిజర్వ్ ఇస్తానన్నారు మీరు ఎన్నికల ముందు. ఇవి మెడికల్ కాలేజ్లో ఉద్యోగాలకు 4% ప్రకారం ఎన్ని 100 మంది ఉద్యోగాలు ఉంటే 4 మంది కంపల్సరీ ఇవ్వాలా. ఈ నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. నోటిఫికేషన్ జారీ చేయండి. మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ kurnoolకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పిల్లలు 4000 మందిది ఎంత లక్షల రూపాయలు పోయింది, కోటి వరకు డీడీలు. అవి ఏమి గతి నాకు అడుగుతున్నారు. ఆ డీడీ వాపస్ ఇస్తారా మీరు? ఏంటి నిరుద్యోగులది? ఉద్యోగులే kurnool పోయి రానికి డీడీ కట్టికి ఆన్లైన్ అప్లికేషన్ 3 సార్లు ఇస్తాం మెడికల్ కాలేజ్ ఉద్యోగాలకు. కానీ ఇది చాలా అన్యాయము. ఈ విషయాన్ని గౌరవులైన సీఎం గారికి, ఆదోని డెంటల్ డాక్టర్ మా పార్థసారథి గారు కూడా డాక్టర్ కదా, మీకు బాగా తెలుసు. మీరు కూడా దీని మీద మెడికల్ కాలేజ్ ఉండాలని అసెంబ్లీలో తీర్మానం చేసి నిరుద్యోగులకు కాపాడాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు ఇస్మాయిల్, జిల్లా మాజీ వక్ఫ్ ఎక్స్ డైరెక్టర్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్, ఆదోని, kurnool జిల్లా, ఆంధ్రప్రదేశ్.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS MD DNB cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS MD DM cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన